Hi everyone, నేను Geetha. Welcome to SHRI R STUDIOS. Attitude attitude అంటే ఏంటి? మనలో attitude ఉంది లేనిది ఎలా తెలుసుకోవాలి? మనలో attitude లెవెల్స్ ఎలా ఉంటాయి? వాటిని ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి? వంద మంది ఉంటారు, వాళ్ళు వంద మంది కూర్చొని ఒకళ్ళ గురించి మాట్లాడుకుంటారు, వీళ్ళు బాగా సక్సెస్ అయ్యారు, వీళ్ళు మంచి పేరు ఉందని చెప్పేసి. ఆ వంద మంది గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నారు? ఆ వంద మందిలో మాట్లాడుకున్న ఒక్కలుగా మీరు మారాలని ఎందుకు కోరుకోవడం లేదు? ఇప్పుడు మనకి ఈ attitude అంటే కొంతమందికి ఎవరికైనా సరే ఒక గోల్స్, టార్గెట్స్ రీచ్ అవ్వాలి అని చెప్పేసి అందరికీ ఉంటుంది. బట్ attitude లెవెల్స్ ఉండటం వలన అవి ఎలా చేంజ్ చేసుకోవాలో తెలియటం తెలియకపోవటం వలన వాళ్ళ గోల్స్, టార్గెట్స్ అక్కడితోనే ఆగిపోతూ ఉంటున్నాయన్నమాట. ఇప్పుడు మీ ఫేవరెట్ హీరో ఎవరు అంటే మీరు చెప్పేస్తారు, మీ ఫేవరెట్ హీరోయిన్ మీరు చెప్పేస్తారు, మీ ఫేవరెట్ ఫుడ్, మీ ఫేవరెట్ కలర్ ఏదైనా మీరు చెప్పేస్తారు. మరి మీరెవరు? హూ ఆలోచిస్తున్నారా? ఆలోచించకండి. ముందు మీరెవరో తెలుసుకోండి, మీ వాల్యూని మీరు పెంచుకోండి. మీరెవరో మీకు తెలియకపోతే, మీ వాల్యూ మీకు తెలియకపోతే మీరు మీ గోల్స్, టార్గెట్స్ ఏ విధంగా రీచ్ అవుతారు? అంతే కదా. మరి వాల్యూ ఎలా పెంచుకోవాలి, ఏ విధంగా తెలుసుకోవాలి? అసలు మన విలువ ఎలా తెలుస్తుంది? మన విలువ అసలు ఎలా తెలుసుకోవాలి? మనం బట్టల షాపుకి వెళ్ళామనుకోండి, మనం వాల్యూస్ విలువలు ఎలా తెలుస్తాయి? ఆ బట్టల మీద ఉన్న ట్యాక్స్ని బట్టి ఆ శారీ ఒక టూ థౌజండ్, ఆ ప్యాంట్ షర్టు ఒక త్రీ థౌజండ్, ఫైవ్ థౌజండ్ ఎలా తెలుస్తుంది మనకి? వాటి విలువ ఎలా తెలుస్తుంది? ఆ ట్యాక్స్ని చూసి చెప్తున్నాం మనం, అవునా? అంటే బట్టలకి వస్తువులకి ఒక ట్యాక్స్ ఉన్నాయి, వాటి విలువ మనకు ఎలా తెలుస్తుంది? మరి మన విలువ ఎలా తెలుస్తుంది? మన విలువ తెలిస్తేనే కదా మనకు అసలు వాల్యూ ఉంది, వాల్యూ లేకపోతే దాన్ని ఏ విధంగా పెంచుకోవాలి ఇలా మనకు అర్థమవుతుంది. ఇప్పుడు మన వాల్యూస్ ఎలా పెంచుకుంటాము? ఇప్పుడు స్టూడెంట్స్నే తీసుకున్నాం అనుకోండి, మనం కొంతమందిని చూస్తే ఆ స్టూడెంట్కి బాగా attitude ఉందని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటాము. లైక్ సెలబ్రిటీని తీసుకున్నా కూడా కొంతమందిని, అందరినీ కూడా మనం మాట్లాడుకోము, కొంతమంది గురించే మనం మాట్లాడుకుంటాము. ఆ హీరోకి చాలా attitude ఉంది, ఏ ఆ హీరోయిన్కి చాలా attitude ఉంది, ఇలా మాట్లాడుకుంటూ ఉంటాము. వాళ్ళ attitude అనేది ఎందుకు వస్తుంది? వాళ్ళకే ఉంది అని మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, ఇప్పుడు ఆ స్టూడెంట్ attitude ఎందువలన వస్తుంది? అతనికి ఏమైనా డబ్బు ఉందా, అందం ఉందా? కాదు కదా. అతను చాలా మంచిగా ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటున్నాడు, మార్క్స్ ఎక్కువ తెచ్చుకుంటున్నాడు కాబట్టి అతని వాల్యూ అనేది, అతని attitude లెవెల్స్ అనేది ఆ విధంగా ఉంటున్నాయి. అదే అతనికి జీరో నాలెడ్జ్ ఉంది, మార్క్స్ లేదనుకోండి, అతని యాటిట్యూడ్గా బిహేవ్ చేయలేడు కదా. అలానే ఆ హీరో హీరోయిన్లు ఎవరైనా సరే వాళ్ళకి attitude ఎందుకు వస్తుంది? అందరికీ డబ్బు ఉంటుంది, అందం ఉంటుంది, రిచ్గానే ఉంటారు. బట్ వాళ్ళ attitude ఎందుకు వస్తుంది? వాళ్ళ సక్సెస్ వలన వస్తుంది అనమాట. Attitude మీన్స్ సక్సెస్, ఇదైతే గుర్తుపెట్టుకోండి. attitude మీనింగే సక్సెస్ అనమాట. మరి మన వాల్యూ, మన ట్యాక్స్, మన విలువ మనం ఎలా పెంచుకోవాలి, ఎలా తెలుసుకోవాలి? ఈ విషయంలో కూడా మనం జంతువుల్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చండి. జంతువులు అంటే మనం లైన్నే తీసుకున్నాం అనుకోండి, మనకి జంతువుల్లో కింగు లైన్ అని మాట్లాడుకుంటుంటాము. ఎందుకు లైన్ గురించే చెప్పుకుంటాము?
లైక్ లైన్కి మించిన జంతువు ఏది ఉండదా? బలమైంది అంటే ఎలిఫెంట్ ఉంది కదా, మరి ఎలిఫెంట్ గురించి మాట్లాడుకోవాలి కదా, మరి లైన్ని ఎందుకు కింగ్ అని చెప్పుకుంటున్నాము? పోనీ అదేమన్నా హైట్లో ఎక్కువ ఉందా లైను? అలా చూసుకున్నా కూడా జిరాఫీ ఉంది కదా, మరి జిరాఫీని చెప్పుకోకుండా లైన్ని ఎందుకు కింగ్ అని చెప్పుకుంటున్నామంటే ఆ లైను దాని బలాన్ని చూసుకోలేదు, దాని హైట్ చూసుకోలేదు, దాని ముందు ఏదైనా టార్గెట్ ఉంటే ఆ టార్గెట్ని రీచ్ అవ్వాలి, ఎవరున్నా కూడా భయపడదు, వెనక స్టెప్ వేయదు. అందువల్ల లైన్ని మనం జంతువుల్లో కింగ్ కింద చెప్పుకుంటున్నాము, గొప్పగా చెప్పుకున్నాము. దానికన్నా బలమైంది ఉన్నా కూడా, హైట్ ఎక్కువగా ఉన్నా కూడా మనం వేటి గురించి చెప్పుకోవట్లేదు. లైక్ అలానే పక్షుల్లో తీసుకున్నా కూడా, పక్షుల్లో బలమైంది అంటే మనం ఈగల గురించి మాట్లాడుకోవచ్చు. ఈగలు కన్నా బలమైంది లేదా అంటే ఎందుకు ఈగల గురించి మాట్లాడుకుంటున్నామంటే, ఈగలు అనేది ఏం చేస్తుందంటే ఆకాశంలో అట్మాస్ఫియర్ ఎలా చేంజ్ అయినా ఎలా మారినా అది దాని ఫ్లై అనేది ఆపదు, వెళ్తూనే ఉంటుంది, పరిగెడుతూనే ఉంటుంది. మరి మిగతా పక్షులు అలా చేయవా అంటే ఏం చేస్తాయంటే అవి కొంచెం వాతావరణం చేంజ్ అయినా, బాగా గాలి వాన వచ్చినా కూడా మిగతా పక్షులు షెల్టర్ చూసుకుంటాయి. ఈగలు అలా చూసుకోదు, దాని ఫ్లై అని ఎక్కడ ఆపదు, ఎక్కడ భయపడదు. అందువల్ల మనం వాటి గురించి గొప్పగా మాట్లాడుకుంటాము. జంతువుల్లో లైన్ని తీసుకుంటాము అండ్ పక్షుల్లో ఈగల గురించి మాట్లాడుకుంటాము. అలా మన గురించి ఎవరైనా మాట్లాడుకుంటే మనకు కూడా బాగుంటుంది కదా. మరి మనం ఎందుకు తగ్గాలి, ఎందుకు మనం విలువ తగ్గించుకోవాలి అంటే ఇప్పుడు దీంట్లో మీరు ఏం చేయొచ్చు అంటే యాటిట్యూడ్ని ఒకసారి రీకనెక్ట్ చేసుకోండి. ఎందుకు రీకనెక్ట్ చేసుకోవాలంటే మనకి attitude అనేది టైప్స్ ఉంటాయండి. కొంతమందికి positive attitude ఉంటుంది, అలానే కొంతమందికి నెగిటివ్ attitude ఉంటుంది, కొంతమందికి న్యూట్రల్ attitude ఉంటుంది. ఓకే, positive attitude వీళ్ళు ఏంటంటే ఏదైనా పని చేయాలనుకోండి, ఒకసారి చేస్తారు, రెండు సార్లు చేస్తారు, ఫెయిల్ అవుతారు, అలానే కంటిన్యూ చేస్తారు. అయ్యో నేను ఫెయిల్ అయ్యాను కదా, ఆగిపోయాను కదా అని చెప్పేసి వాళ్ళు ఎక్కడ బ్యాక్ స్టెప్ వేయరు. ఆ పని సాధించే వరకు పాజిటివ్గా తీసుకొని ఇవాళ కాకపోతే ఇంకొక రోజు సాధిస్తా, రేపు కాకపోతే ఇంకో రోజు అవుతుంది, ఇంకో సంవత్సరానికి అవుతుంది అని ఎక్కడా కూడా ఎక్కడా కూడా డిసప్పాయింట్ అవ్వకుండా ఆ పని కోసం ముందుకు వెళ్తూనే ఉంటారు. పాజిటివ్ మైండ్ సెట్తో ఆలోచిస్తారు. ఇలాంటి పాజిటివ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఎప్పటికైనా సరే వాళ్ళ గోల్స్ని, టార్గెట్స్ని రీచ్ అవుతూ ఉంటారండి. ఇంకా నెగిటివ్ attitude, ఇంకా వీళ్ళంటే ఏం చేస్తారంటే వీళ్ళు ఒకసారి ట్రై చేస్తారు, మా అంటే ఇంకొకసారి ట్రై చేస్తారు, అమ్మో ఇంకా నాకు అవ్వదు, ఇంకా అసలు ఇది నా వల్ల కాదు, ఇంకా ఈ పని నేను చేయలేను, ఇంకా నేను ఇది రీచ్ అవ్వలేను, ఇలా ఆలోచిస్తూ ఉంటారు. నెగిటివ్గా ఆలోచిస్తారు, ఇంక ఇది నా వల్ల కాదు, ఇంక అసలు ఇది నాకు అయ్యే పని కాదు, ఇది నాకు రాదు, ఇది నాకు తెలియదు, ఇలా నెగిటివ్గా థింక్ చేస్తూ వాళ్ళ పనులన్నీ అక్కడ ఆపేస్తూ ఉంటారనమాట. మరి న్యూట్రల్ attitude, ఇంకా వీళ్ళు వచ్చేసరికి ఏంటి అంటే నాకు ఇప్పుడు ఉన్నది చాలు కదా అంటే లైక్ స్టూడెంట్స్ గురించే చెప్పామనుకోండి, నాకు ఒక ఫిఫ్టీ మార్క్స్ వస్తున్నాయి చాలు కదా, ఇంకా ఎయిటీ మార్క్స్ కోసం ఎందుకు ట్రై చేయాలి, నైంటీ మార్క్స్ కోసం ఎందుకు ట్రై చేయాలి, ఇలా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఏ ట్రై చేస్తే ఏమవుతుంది, వీళ్ళు న్యూట్రల్గా ఆలోచిస్తారు, నాకు ఉన్నది చాలు, ఏదో నడుస్తుంది వెళ్ళిపోతుంది, ఇలా న్యూట్రల్గా ఉంటారు. ఒక విధంగా లేజీ పీపుల్ అండి వీళ్ళు, బద్ధకంగా ఉంటారు. వీళ్ళకి ఒక గోల్స్, ఒక టార్గెట్స్ అసలు ఇలాంటివన్నీ వీళ్ళకి న్యూట్రల్గా ఉండే వాళ్ళకి పట్టవన్నమాట. attitude అనేది ఇలా ఉంటుందండి. దీన్ని బట్టి అసలు మీది పాజిటివ్ యాటిట్యూడా, నెగిటివ్ యాటిట్యూడా, న్యూట్రల్ యాటిట్యూడా తెలుసుకోండి. ఎవరైనా సరే పాజిటివ్ యాటిట్యూడ్గా తీసుకోండి. ఎందుకంటే పాజిటివ్గా ఉంటేనే మనం ఏ పనైనా సరే ఆపకుండా చేస్తాము. ఒక గోల్స్ టార్గెట్స్ పెట్టుకున్నా కూడా అవి రీచ్ అవుతాము. మరి నెగిటివ్, న్యూట్రల్ మా పరిస్థితి ఏంటని చెప్పేసి అనుకుంటూ ఉంటారండి. మీరు కూడా పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్గా ముందుకు వెళ్ళండి. నెగిటివ్గా ఉండకండి, న్యూట్రల్గా ఉండకండి, లేజీగా ఉండకండి. అలా ఉంటే మీరు ఎప్పుడు ఏది సాధించాలన్నా ఏది చేయాలన్నా కూడా ఒక్క స్టెప్ కూడా ముందుకు వేయలేరు. పాజిటివ్ థింకింగ్తో ముందుకు వెళ్ళండి. ఎప్పటికైనా సరే మీరు అనుకున్నది రీచ్ అవుతారు కంపల్సరీ అనమాట, పాజిటివ్గా ఆలోచిస్తే. ఓకే. అండ్ ఇంకోటి ఏంటంటే రిచ్ పీపుల్ ఏం ఆలోచిస్తారు, పూర్ పీపుల్ ఏం ఆలోచిస్తారు అని ఉంటుందన్నమాట. అసలు రిచ్ పీపుల్ ఎందుకు ఏం ఆలోచిస్తారండి? వాళ్ళు లీడర్షిప్ గురించి ఆలోచిస్తారు. మరి పూర్ పీపుల్ ఏం ఆలోచిస్తారు? వాళ్ళు ఫాలో ఫాలో అవుదాము రిచ్ పీపుల్ అని ఆలోచిస్తూ ఉంటారు. ఏ ఎందుకు వాళ్ళని ఫాలో అవ్వాలి? అసలు రిచ్ పూర్ అంటే ఏంటి? ఇక్కడ డబ్బు, రిచ్ అంటే డబ్బు ఉన్నవాళ్ళు, పూర్ అంటే డబ్బు లేని వాళ్ళు అని కాదనమాట. రిచ్ పీపుల్ అంటే సక్సెస్ఫుల్ పీపుల్. మరి పూర్ పీపుల్ ఎవరు? వాళ్ళని ఫాలో అయ్యేవాళ్ళు. వాళ్ళు సక్సెస్ అయ్యారు, వాళ్ళని ఫాలో అవుదాం అని చెప్పేసి ఆలోచించే మైండ్ సెట్తో ఉంటారనమాట. బట్ ఎందుకు వాళ్ళని ఫాలో అవుతున్నారు? మీరు కూడా రిచ్గా మారచ్చు కదా, అంటే డబ్బు కాదు, మీరు కూడా సక్సెస్ఫుల్గా మారచ్చు కదా. ఎప్పుడు ఫాలోవర్స్గా ఉండకండి, లీడర్షిప్ను కోరుకోండి. వాళ్ళు అంతా సక్సెస్ ఎందుకు అయ్యారు? వాళ్ళు లీడర్షిప్ను కోరుకున్నారు. నేను హైగా ఉండాలి, నేను మంచి పొజిషన్లో ఉండాలి అని చెప్పేసి వాళ్ళు ఆ మైండ్ సెట్తో ఉన్నారు. మీరు అక్కడదే ఎందుకు ఆగిపోతున్నారు అంటే మీరు వాళ్ళని ఫాలో అవుతున్నారు. మీరు ఎందుకు ఫాలోవర్స్గా మారాలి? మీరు కూడా రిచ్ పీపుల్గా మారండి, అంటే లీడర్షిప్ను కోరుకోండి, కంపల్సరీ సక్సెస్ అవుతూ ఉంటారనమాట. అండ్ ఇందాక నేను చెప్పినట్లుగా చెప్పాను కదా, వంద మంది కూర్చొని ఊరికే సోది చెప్పుకుంటూ వాళ్ళు చాలా గొప్ప పొజిషన్లో ఉన్నారు, అసలు మనం కూడా వాళ్ళలాగా అని చెప్పేసి ఆ ఒక్క పర్సన్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ ఒక్క పర్సన్ గురించి మీరెందుకు మాట్లాడుకోవాలి? ఆ వంద మందిలో మీరెందుకు ఉండాలి? గొర్రెల మందలో అంటారు కదా, గొర్రె మం గొర్రెల మందలో మనం ఎందుకు ఉండాలి? విడిగా సెపరేట్గా ఉండొచ్చు కదా. అందుకని కంపల్సరీ ఎవరైనా సరే ఆ వంద మందిలో వాళ్ళు చెప్పుకున్న ఒక్కరు మీరుగా మారండి. అంతేగాని ఆ వంద మందిలో నేను కూడా గుంపులో గోవిందా, గొర్రెల మందలో ఒక్కళ్ళలాగాని మనం అనుకోవద్దు. అలా అనుకుంటే ఇప్పటికే అలానే ఆగిపోతూ ఉంటాం అన్నమాట. ఆ వంద మంది చెప్పుకునే ఒక్కళ్ళు మీరే మారాలని చెప్పేసి మీరు కోరుకుంటూ ఉండండి. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, attitude అంటే డబ్బు వలన రాదు, అందం వలన రాదు, మంచి పొజిషన్లో ఉండడం వలన రాదు. మీ గోల్స్ టార్గెట్స్ ఆపకుండా రిపీటెడ్గా చేస్తూనే ఉండాలి, అవి సాధించాలని పట్టుదల ఉండాలి. అలాంటి వాళ్ళే ఏదైనా సరే సాధిస్తారు. మీ attitude లెవెల్స్ని చేంజ్ చేసుకోండి. మీరు పాజిటివ్గా ఆలోచించండి, రిచ్గా ఆలోచించండి, లీడర్షిప్ను కోరుకోండి. అంతేగాని వంద మందిలో ఒక్కలుగా మిగిలిపోకండి. ఆ వంద మంది చెప్పుకునే ఒక్కలుగా మీరు మారితేనే మీ వాల్యూ పెరుగుతుంది, మీ విలువ మీకు తెలుస్తుంది, నలుగురు చెప్పుకునేట్లుగా గొప్పగా మీరు మారడానికి ఛాన్సెస్ ఉంటాయండి. లేజినెస్గా, న్యూట్రల్గా, నెగిటివ్గా ఆలోచిస్తే ఎప్పటికీ అక్కడ అక్కడే ఆగిపోతూ ఉంటారనమాట. అందువలన మైండ్ సెట్ని మార్చుకోండి, attitude లెవెల్స్ని పెంచుకోండి, మీ విలువను మీరు పెంచుకోండి. అప్పుడు మీ గోల్స్, టార్గెట్స్ ఏమున్నా కూడా ఈజీగా రీచ్ అవుతారు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.